ఇప్పుడే ఒక ఆర్టికల్ ఇప్పుడే ఒక వ్యూ చూస్తున్నాను పవన్ కళ్యాణ్ గారు అంటే ఇప్పుడు కుసోన్ చదువుతున్నా సరే అవకాశం వచ్చింది మీడియాతో మాట్లాడే అవకాశం లేదు కాబట్టి మీకు మీ సమస్యలు చెప్తున్న కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తే పాకిస్తాన్ బొమ్మని చెప్పేటువంటి డైలాగ్ ఉంటుంది పవన్ కళ్యాణ్ గారిని ఒక చెప్పదలుస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు మీరు డిప్యూటీ డిప్యూటీ సిఎం ఇది సినిమా చదువుకోని నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రి అంటే ఒక స్థాయి స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే చదువు లేకుండా ప్రధానమంత్రి కృషి చేయాలనుకుంటే ఇంకేదైనా ప్లాట్ఫామ్ రాజకీయాలు బంద్ చేసి సినిమా తీసి తీసుకుంటే సినిమాలు తీసి ఆయన ప్రసన్నం చేస్తాం అంతే తప్ప ఒక అధికారమైన బాధ్యతలు ఇచ్చి ప్రజా సమస్యల మీద పోరాటం చేయాల్సింది బాధ్యత లేకుండా కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ లో సపోర్ట్ చేస్తుందని ప్రచారం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ గా ఈ దేశాన్ని కాపాడాలనుకుంటుంది పాకిస్తాన్ ఇక్కడ ఉన్నటువంటి కులమతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ అందరినీ ఒక పట్టున బతీయాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు మీ నాయకుడు ఎవరికైనా ప్రసన్నం చేసుకున్నారు నరేంద్ర మోడీ లేక చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తలే నీకు వాస్తవంగా నిలదీచే నరేంద్ర మోడీ ముసుకొని కాల్సిపోతే నలుగురి బౌండరీ మీద కూడా కాదు కూడా కాదు లోపలికి వచ్చి వంద కిలోమీటర్ లోపలికి వచ్చి కాల్చిపోయిన నలుగురిని పట్టలే నువ్వు పిట్ట చెప్తే నువ్వు ఆ పిట్ట నువ్వు మన కాంగ్రెస్ పార్టీని